Hallelujah, praise the Lord. దేవుని నామమునకు స్తోత్రములు. చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని ధ్యానిద్దాము. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, వాక్యమై ఉన్న దేవా, పరిశుద్ధాత్మ దేవా, సంఘముల మధ్య సంచరించు ప్రభు, నువ్వు అనుగ్రహించిన వాక్యాన్ని ధ్యానించబోచుండగా నా తండ్రి ఈ సంఘంతో నువ్వు ఉండమని, మరి విశేషంగా ఈ పని వానితో నువ్వే ఉండి నా ద్వారా మా అందరితో నువ్వే మాట్లాడి శ్రేష్టమైన ఆత్మీయ ఆహారం మాకు అనుగ్రహించి మా జీవితాలను నూతన పరచమని, ఫలింపచేయమని నా దేవుడు నా ప్రభు నజరేయుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. గత కొన్ని వారాలుగా మనము ప్రభువైన యేసు క్రీస్తు వారు ఒక మూగవాని స్వస్థతపరిచిన కార్యాన్ని ధ్యానిస్తున్నాము. దురాత్మ శక్తి వలన అతడు మాటలాడలేకపోతున్నాడు. అతడు మూగవానిగా ఉండడానికి కారణం అతనిలో ఉన్న ఏ శరీర లోపము కాదు. ఏదైనా రోడ్డు ప్రమాదంలో ఆ యొక్క స్వరాన్ని కోల్పోలేదు అతను. ఏదో పెద్ద రోగం వచ్చి ఆ స్వరాన్ని కోల్పోలేదు అతను. కేవలము అతొక దురాత్మ అతనిలో ప్రవేశించి ఆ యొక్క నాలుక నరాన్ని పట్టి వేయడం వల్ల అతను మాటలాడలేకపోతున్నాడు. ఒక మూగవానిగా ఉండిపోయాడు. మనకు ఆశ్చర్యమవుతుంది, ఏంటి ఇలా కూడా జరుగుతుందా అని. కానీ ఈ మధ్య జరిగిన ఒక సంఘటన నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అల్కా యాగ్నిక్ అనే ఒక స్త్రీ, ఎంతో మంచి గాయకురాలు, హిందీ సినిమాలు పాడుతుంది. ఆమె దాదాపు ఇప్పటి వరకు 21,000 పాటలు పాడినట్లుగా మనము చూస్తాము. అంత మాత్రమే కాకుండా ఆమె నంబర్ 1, దేశంలో నంబర్ 1 గాయకురాలుగా కూడా అనేక సార్లు గుర్తింపు పొందినట్లుగా మనము చూస్తాము. సహజంగా పాటలు పాడేవారు మ్యూజిక్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది వారికి. వారికి పాటలు వినడము, కొత్త పాటలు నేర్చుకోవడము, తాను పాడిన పాటలు విని వాటిని సరిదిద్దుకుంటూ గొప్ప గాయకురాలుగా, గాయకునిగా మారాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఈమె కూడా మనం చూసినట్లయితే చాలా ప్రసిద్ధి నొందిన గాయకురాలు, ఎంతో పేరొందిన గాయకురాలు. కానీ ఉన్నట్లుండి చెవిటిదైపోయింది. 58 సంవత్సరంల వయసులో, 58వ సంవత్సరం వరకు ఆమె చక్కగా ఆమెకు వినగలుగుతుంది. కానీ 58వ సంవత్సరంలో ఆమె ఉన్నట్లుండి ఆమె చెవిటిది అయిపోయింది. ఈ మధ్యనే ఒక 4-5 నెలల క్రితం ఈ సంఘటన జరిగినట్లుగా మనకు తెలుస్తుంది. ఏదో వైరస్ వెళ్ళి ఆమె యొక్క చెవిలో ఉన్న ఒక నరాన్ని, ఏదో వైరస్ వెళ్ళి ఆమె యొక్క చెవిలో ఉన్న ఒక నరాన్ని ఉబ్బేటట్లు చేసిందంట. ఆ నరం ఉబ్బడం వల్ల మెదడుతో ఆమె సంబంధం కోల్పోయింది. ఆ చెవికి ఆ యొక్క మెదడుకు సంబంధం కోల్పోయింది. ఏ శబ్దము వినలేని చెవిటిదైపోయింది. డాక్టర్లు ఆ జబ్బుకు సెన్సోరిన్యూరల్ హియరింగ్ లాస్ అని పేరు పెట్టాడు. డాక్టర్లు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఆ జబ్బు నయము కావడము కష్టము. దేవుని దయ వల్ల మళ్ళీ అదే దానికది తగ్గాలి, లేకుంటే చెవిటి మిషన్ పెట్టుకోవడానికి ప్రయత్నించవచ్చు అని ఆ యొక్క డాక్టర్లు డాక్టర్లు చెప్పినట్లుగా మనము వార్తల్లో వింటున్నాము. డాక్టర్లు కూడా దాదాపు చేతులు ఎత్తేశారు. ఆ నరాన్ని అయితే మేము సరి చేయలేము, కానీ ఇంకా వేరే విధంగా మేము ప్రయత్నం చేస్తామని వాళ్ళు చెప్పినట్లుగా మనం చూస్తాం. అందుకే 17వ తారీఖు, ఈ నెల 17వ తారీఖు ట్విట్టర్లోనే ఆ అల్కా యాగ్నిక్ ఈ సంగతి బయటపెట్టింది. ఆమె ఆ ట్విట్టర్లో పేర్కొన్న మాట, ఆమె తన అభిమానులకు ఇచ్చిన సలహా ఏమిటంటే, పెద్ద పెద్ద శబ్దాలు గల మ్యూజిక్ని వినవద్దు, మీ చెవులను కాపాడుకోండి, మీ చెవులను కాపాడుకోండి, నా గురించి ప్రార్థన చేయండి. అది ఆమె అడిగింది ఆ ట్విట్టర్లో, నా గురించి ప్రార్థన చేయండి. నాకు అనిపిస్తుంది ఒక దైవ సేవకునిగా ఏదైనా దురాత్మ శక్తి ఆమెలో దూరి ఆమె యొక్క నరాన్ని ఊబేటట్లు చేసిందా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం చదివిన పాఠ భాగంలో ఎలాగైతే ఆ మూగవాడు మూగవాడు ఉండిపోయాడో అలాగే ఈమె ఉన్నట్లుండి ఆ యొక్క వినికిడి కోల్పోవడం ఏదైనా దురాత్మ వచ్చి ఆమెను నరాన్ని పట్టివేసిందా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దురాత్మలాగే వైరస్ కూడా మన మామూలు కంటికి కనపడదు. దురాత్మలాగే ఆ యొక్క వైరస్ కూడా మన కంటికి కనపడదు. ఉన్నట్టుండి ఆమె చెవిడిదైపోయింది. చెవిటితనము లేకుండా బాగా వినగల స్థితిలో ఆమె విమానాన్ని ఎక్కిందంట. విమానంలో ప్రయాణం చేసింది. కానీ విమానంలో నుంచి ఆమె దిగుతూనే ఆమె ఏ శబ్దము వినలేని స్థితిలోనికి నెట్టబడింది. చెవిటితనం వచ్చింది. అకస్మాత్తుగా ఆమె జీవితంలోనికి ఈ చెవిటితనం వచ్చేసింది. డాక్టర్లు కూడా బాగు చేయలేని చెవిటితనము, దానికి అదే అది బాగు కావాలి. వైరస్ వెళ్ళిపోవాలి, ఆ యొక్క చెవిటితనం పోవాలి, ఆమెలో ఉన్న వైరస్ బలహీనమైపోవాలి, ఆ వైరస్ వెళ్ళగొట్టబడాలి, అప్పుడే ఆమె యొక్క చెవిటితనము పోతుంది. డాక్టర్లకు తెలియదు ఎలా వైరస్ను వెళ్ళగొట్టాలో, అది దేవుడు మాత్రమే చేయగలనని నేను నమ్ముతున్నాను. అందుకే ఆమె అడుగుతుంది, నా కొరకు ప్రార్థించండి. బహుశా ఆమె కూడా అదే నమ్మినట్లుంది, నా కొరకు ప్రార్థించండి అని చెప్పేసి ఆమె ట్విట్టర్లో పేర్కొన్నట్టుగా మనము చూస్తాము. దాదాపు అలాంటి స్థితిలోనే ఉన్నాడు మనము చదివినటువంటి పాఠ భాగంలోని మూగవాడు. వాడిని ఇక్కడ వైరస్ కాదు, దురాత్మ పట్టింది. ఏ వైద్యము పనికిరాదు, దురాత్మ వెళ్ళిపోవాలి. అందుకే ప్రభువు ఆ దురాత్మను వెళ్ళగొట్టిన వెంటనే వాడు మాట్లాడసాగాడు. కాబట్టి మనము తెలుసుకోవాల్సిన సత్యము, వైద్యశాస్త్రం ఎంతగా అభివృద్ధి చెందినా కొన్ని రోగాలు డాక్టర్లకు అంతుపట్టవు. ఎలా బాగు చేయాలో వారికి తెలియదు అనే సత్యాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను. తర్వాతగా చూద్దాము మనము మన పాట పాటలోకి మనం వస్తే, మూగవానిలో నుండి దయ్యం వెళ్ళిపోయింది, మూగవాడు మాట్లాడుతున్నాడు. మరి దయ్యం ఎక్కడికి వెళ్ళిపోయింది? మరి దయ్యం ఎక్కడికి వెళ్ళిపోయింది? మూగవానిలో నుంచి బయటికి వెళ్ళిన ఆ దయ్యం ఎక్కడికి వెళ్ళిపోయింది? దురాత్మ మనము చూడలేము కాబట్టి అది ఎక్కడికి వెళ్ళిందో మనము కనుక్కోలేము. అది వెళ్ళిపోయి ఇంకా అక్కడే ఉందా, లేకపోతే వెళ్ళి ఇంటి బయట కూర్చొని ఉందా, లేకపోతే పూర్తిగా బయటకు వెళ్ళిపోయిందో మనకైతే తెలియదు. ఎందుకంటే అది మన కంటికి కనపడదు కాబట్టి అది మనము కనుక్కోవడం చాలా కష్టము. కానీ ప్రభు మనకు తెలియజేస్తున్నాడు, ఒక మనిషిని దయ్యం వెళ్ళగొట్టిన తర్వాత అది ఏమి చేస్తుందో, అక్కడ ఎక్కడికి వెళ్తుందో ఇక్కడ ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. మత్తయి సువార్తలో మనము చూస్తాము 12వ అధ్యాయంలో, అది నీరు లేని చోట్ల తిరుగుచుండును. ఎక్కడ ఉంటుందంటే అది నీరు లేని చోట్ల తిరుగుతును అంటే అది జీవము లేని చోట్ల తిరుగుచుండును. ఒక మనిషిని ఒక దయ్యం వెళ్ళి ఒక మనిషిలో ఉండి ఒక దయ్యం వెళ్ళిపోయిన తర్వాత అది వెళ్ళంట నీరు లేని చోట్ల, జీవము లేని చోట, నిర్జీవ స్థలాల్లో తిరుగుతుంది. ఎడారులలో, కొండలలో, జీవము లేని మనుషుల మధ్య తిరుగుతూ ఉంటుంది. సమాధులలో, ఎండిన ఎముకల మధ్య అది తిరుగుతూ ఉంటుంది. మత్తయి సువార్త 12వ అధ్యాయము 43వ వచనంలో ఆ మాట వ్రాయబడి ఉంది. విశ్రాంతి వెతుకుచు నీరులోని చోట్ల తిరుగుచుండును. అది విశ్రాంతి కోసం వెతుక్కుంటూ ఆ ప్రాంతాలకు వెళ్తుందంట. దాని నివాస స్థలం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి ఈ వాక్యాన్ని బట్టి. దాని నివాస స్థలము నిత్య నరకాగ్ని, దాని నివాస స్థలము నిండిన దేశము, దాని నివాస స్థలము ఎండిపోయిన ప్రాంతము. అలా తిరుగుచు ఆ యొక్క అపవిత్రాత్మ, దురాత్మ, దయ్యము అలా తిరుగుచ్చు. అక్కడ దానికి విశ్రాంతి దొరకనందున ఆ ఎడారిలో ఉంటే దానికి విశ్రాంతి దొరకదంట. మనుష్యుల కొరకు, జీవము గల మనుషుల కొరకు ఆరాటపడుతూ తిరిగి జనుల మధ్యకు వస్తుందంట. ఎవరిలో ప్రవేశిస్తామా, ఎవరిని పట్టుకుందామా, ఎవరిలో వెళ్ళి నివసిస్తామా అని చెప్పేసి తిరిగి వస్తుందంట. ఎందుకంటే సాతాను యొక్క పని, ఆ యొక్క దురాత్మ పని సాతాను రాజ్యము విస్తరింప చేయడం, వీలైనంత మందిని హింసిస్తూ బాధ పెడుతూ దేవునికి దూరం చేయడము, దేవునిపై తిరుగుబాటు చేయించడము, దేవునికి అవిధేయులుగా చేయడము. ఎప్పుడైతే అలా చేస్తుంది అప్పుడే దానికి విశ్రాంతి కలుగుతుంది. అందుకే ఎక్కువసేపు అది ఒంటరిగా ఉండలేదు. తిరిగి తనకు నిలవైన వారిని వెతుక్కుంటూ వస్తుంది, తన చుట్టాలను వెతుక్కుంటూ వస్తుంది, తన స్నేహితులను వెతుక్కుంటూ వస్తుంది. ప్రభు ఇలా చెప్పడానికి కారణాలు ఉన్నాయి. మొదటగా పరిసయ్యులు కొంతమంది జనసమూహం ప్రభువును ప్రశ్నించారు, నువ్వు దేవుని శక్తి వలన, మొట్టమొదటి కారణం నేను చదువుతున్నాను, మీరు దేవుని శక్తి వలన, నువ్వు దేవుని శక్తి వలన దురాత్మను వెళ్ళగొట్టలేదు, దురాత్మ శక్తి వలన నువ్వు దయ్యాన్ని వెళ్ళగొట్టావు, నువ్వు దేవుని కుమారును కాదని చెప్పినప్పుడు ప్రభు ఇస్తున్న సమాధానం. దయ్యముల అధిపతి వలన ఒక మనిషిలో నుంచి దయ్యము వెళ్ళిపోయి ఉంటే అది ఎప్పుడైనా తిరిగి వస్తుంది, అది ఎప్పుడైనా తిరిగి వస్తుంది. ఎందుకంటే తన ఇష్ట ప్రకారము అది ఆ మనిషిలో నుండి వెళ్ళిపోయింది. తన ఇష్టము వచ్చినప్పుడు అది వెళ్ళిపోయింది, తన ఇచ్ఛానుసారంగా అది వెళ్ళిపోయింది. ఏదైనా దైవ శక్తి వచ్చి దానిని వెళ్ళగొట్టలేదు, దేవుని శక్తి వచ్చి దాన్ని అట్టలేదు. కాబట్టి ఆ మనుషుని యొక్క హృదయంలో ఆ దురాత్మకు ఎప్పుడూ స్థానం ఉంటుంది. దురాత్మ యొక్క మనసులో ఎప్పుడూ స్థానం ఉంటుంది. ఒక మనుష్యుడు దేవుని శక్తి వలన దయ్యము నుండి విడుదల పొందుకోకపోతే, ఒక మనుష్యుడు దేవునికి తన మనస్సులో స్థానం ఇచ్చి ఉండకపోతే, దేవునికి నిలువుగా అతని దయ్యానికి నిలువుగా అతని మనసు మారిపోతుంది. దయ్యాల నుండి విడుదల పొందుకోకపోతే, ఒక మనుష్యుడు దేవుని శక్తి వలన దయ్యాల నుండి విడుదల పొందుకోకపోతే, ఒక మనుష్యుడు దేవునికి తన మనస్సులో స్థానము ఇచ్చి ఉండకపోతే, దయ్యానికి నిలువుగా అతని మనసు మారిపోతుంది. దురాత్మ యొక్క సొంత ఇంటిగా ఆ యొక్క మనిషి మారిపోతాడు. అందుకే ప్రభు అంటున్నాడు, మనం చదివిన పాఠ భాగంలో, దయ్యం ఒక మనిషిని వెళ్ళిపోయిన తర్వాత నీరులోని చోట వెతుకుతూ విశ్రాంతి దొరకక అంటుందంట, నా ఇంటికి తిరిగి, 12:44 మత్తయి, నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకుని తిరిగి వచ్చి ఆ ఇంట ఎవరూ లేక అది ఊడ్చి అమర్చిండుట చూచి తనకంటే మరి చెడ్డవైన 7 దయ్యములను వెంట పెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి ఏముంటాయంట, అక్కడే కాపురముండును, అక్కడే స్థిరపడతాయి, అక్కడే అవి జీవనము కొనసాగిస్తాయని వ్రాయబడింది. ఒక మనిషిలోని దయ్యం వెళ్ళిపోయిందా లేదా అన్న దానికన్నా మనం తెలుసుకోవలసింది, ఒక మనిషిలో నుండి దయ్యము వెళ్ళిపోయిందా లేదా అన్న దానికన్నా దయ్యము ఎలా వెళ్ళిపోయింది, దేవుని శక్తి వలన లేక దయ్యము శక్తి వలన, దేవుని శక్తి వలన లేక దయ్యము శక్తి వలన అనేది చాలా ప్రాముఖ్యమైనది. నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. దయ్యముల శక్తి వలన అది వెళ్ళి ఉంటే అది తిరిగి వస్తుంది. అవసరము అనుకుంటే మరిన్ని దయ్యాలను వెంట పెట్టుకొని ఆ మనిషిలో వచ్చి కాపురం పెడుతుంది. కారణము, దానిని అడ్డగించడానికి ఆ మనిషిలో ఎవ్వరూ లేరు. దానిని అడ్డగించడానికి ఆ మనిషిలో ఎవరు లేరు. అతని హృదయము అద్దముల అశుభ్రంగా ఉంది. దాంట్లో ఎవరు కూడా నివసించడం లేదు, ఖాళీగా ఉంది. ఎవరైతే వస్తారో రండి దీనిలో నివసించండి అన్నట్లుగా బోర్డు పెట్టుకుని ఉన్నట్లుగా అతని హృదయం ఉంది. కాపురం చేయడానికి అనువుగా ఉంది. అందుకే మనం చదివిన పాఠ భాగంలో మనం చూస్తాము, బయటికి వెళ్ళిపోయిన దయ్యము తిరిగి ఆ మనుషుని దగ్గరికి వచ్చి చూచిందంట. ముందు వచ్చి చూచిందంట ఆ దయ్యము. ఏమిటి, ఏమైనా ఇంటిలో ఏమైనా మార్పు వచ్చిందా, ఎవరైనా వచ్చి చేరారా ఇంట్లో, ఆ ఇంటి ఖాళీగా ఉందా, శుభ్రంగా ఎలా ఉందా, అనుకూలంగా ఉందా లేదా అని వచ్చి చూచి అన్ని విధములుగా అనుకూలంగా ఉన్నట్లుగా అది గ్రహించి ఆ ఇంటిలో ఎవరు లేకపోవడం చూచి వెనక్కి వెళ్ళి ఇంకా తనకన్నా చెడ్డమైనటువంటి మరి 7 దయ్యాలను తీసుకుని వచ్చింది. ముందుగా వచ్చి చెక్ చేసింది, అతని హృదయం ఖాళీగా ఉందా లేదా, లేకపోతే దానిలో నన్ను ఎదిరించేవాడు ఎవరైనా అక్కడ నివసిస్తున్నాడా, నన్ను వ్యతిరేకంగా శక్తి గలవాడు అక్కడ ఏమైనా నివసిస్తున్నాడని చెక్ చేసిన తర్వాత ఆ యొక్క దయ్యము వెళ్ళి, దురాత్మ వెళ్ళి తనకన్నా మరీ చెడ్డమైన 7 దయ్యాలను వెట్టబెట్టుకొని ఆ యొక్క మనిషిలో వచ్చి కాపురం పెట్టినట్లుగా, నివసించినట్లుగా మనము చూస్తున్నాము. ఎందుకంటే ఆ మనిషిలో ఆ యొక్క దయ్యాలను ఎదిరించే శక్తి అతనిలో లేదు కాబట్టి ఆ దయ్యము తిరిగి వచ్చింది. అది దురాత్మ భయపడి వెళ్ళలేదు. అది మనకు గమనించవచ్చు. ఆ దురాత్మ భయపడి వెళ్ళలేదు, దానికన్నా బలమైన శక్తి వచ్చి దాన్ని వెళ్ళగొట్టలేదు. అందుకే దానికి ఇష్టం వచ్చినప్పుడు బయటికి వెళ్తుంది, దానికి ఇష్టం వచ్చినప్పుడు అది లోపలికి వస్తుంది. సొంత ఇంటిలాగా మనము చూస్తాము. మొదటి సమూయేలు గ్రంథములో మనం కనుక చూసినట్లయితే ఆ యొక్క దురాత్మ చేత ఆ యొక్క సౌలు దురాత్మ చేత సౌలు పట్టబడినప్పుడు ఎప్పుడైతే దావీదు ఆ యొక్క వీణను వాయిస్తాడో అప్పుడు వచ్చి సాతాను ఆ యొక్క దురాత్మతంలోంచి వెళ్ళిపోతుంది. తిరిగి వచ్చి సాతానును అది ఆక్రమించినట్లుగా మనము చూస్తాము. ఎవరైతే ఆ యొక్క దావీదు ఆ యొక్క వీణను వాయించినప్పుడు ఆ యొక్క దురాత్మ వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాము. మళ్ళీ ఆ యొక్క వీణ వాయించడం ఆగిపోతానే మళ్ళీ ఆ యొక్క సౌలులో వచ్చి ఆ యొక్క సౌలు యొక్క ఆత్మను ఆవహించినట్లుగా మనము చూస్తాము. రెండవదిగా మనము చూసినట్లయితే ఎప్పుడైతే ఒక మనుష్యుడు దురాత్మ శక్తి నుంచి విడుదల పొందుకుంటాడో, దేవుని శక్తి వలన విడుదల పొందుకుంటాడో, అతని యొక్క విడుదల సంపూర్ణంగా ఉంటుంది. అతని యొక్క విడుదల సంపూర్ణంగా ఉంటుంది. అవి దేవుని శక్తి చేత, ఆ యొక్క దురాత్మ దేవుని శక్తి చేత ఆ మనిషిలో నుండి బలవంతంగా వెళ్ళ కొట్టబడుతుంది కాబట్టి అది సంపూర్ణమైన విడుదలగా మారుతుంది. అంత మాత్రమే కాకుండా ఆ యొక్క దేవుని శక్తి ఆ మనిషి యొక్క హృదయాన్ని కూడా ముట్టుతుంది. అప్పుడు అతడు తన మనసులో దేవునికి చోటు ఇస్తాడు. దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను తన హృదయములో నింపుకుంటాడు. మనము చూస్తాము మార్కు సువార్త 5వ అధ్యాయములో సేన అను దెయ్యం పట్టిన వ్యక్తి, ఆ సేన అను దెయ్యం పెట్టిన వ్యక్తి శరీరాన్ని గాయపరుచుకుంటూ కేకలు వేస్తూ సమాధుల్లో తిరుగుతూ ఉంటాడు. ఆ ఊరిలోని జనము అతన్ని గొలుసులతో బంధిస్తాడు. ఎప్పుడైతే ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆ గెన్నేసరెతు ప్రాంతానికి వచ్చినప్పుడు సేన అను దయ్యం పట్టినటువంటి ఆ వ్యక్తి పరిగెత్తుకుని వస్తాడు. అతనిలో ఉన్నటువంటి ఆ దయ్యము ప్రభువును చూస్తేనే కేకలు వేస్తుంది, నన్ను బాధపరచవద్దని కేకలు వేస్తుంది. ప్రభువును చూస్తేనే అది విశ్రాంతిని కోల్పోయింది. అది గమనించాలి. ప్రభువును చూస్తేనే ఆ దయ్యము విశ్రాంతిని కోల్పోయింది. హాయిగా హాయిగా మనిషిని ఇష్టం వచ్చినట్లు నడిపిస్తున్నటువంటి ఆ దయ్యము శాంతిని కోల్పోయింది. మనిషిని బాధ పెట్టుకుంటూ, మనిషిని హింసించుకుంటూ దురాత్మ ఆనందపడుతుంది, సంతోషపడుతుంది, ఉత్సాహంగా చాలా చాలా గొప్ప శాంతి కలిగి ఉంటుంది. కానీ ఎప్పుడైతే ప్రభు అక్కడికి వచ్చాడో ఆ దురాత్మ శాంతిని కోల్పోయింది, నెమ్మది కేకలిపోయింది, కేకలు వేస్తుంది, నమస్కారం చేస్తూ అంటుంది, నాతో నీకేమి పని, నాతో నీకేమి పని అన్నట్లుగా మనము చూస్తున్నాము. నాతో నీకేమి పని అని ఆ యొక్క ప్రభువును అడిగినట్లుగా మనము చూస్తాము. మనం చూసినట్లయితే వాక్య భాగంలో 5-6లో వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారం చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకోమని దేవుని పేరు నీకు ఆనపెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. నన్ను బాధ పెట్టడానికి వచ్చావా? అక్కడ ఆ మనుషులు ఉండి వాడిని పలు రకాలుగా హింసిస్తూ బాధ పెడుతుంది. కానీ ప్రభువును చూస్తూనే అది బాధపడుతుంది, కేకలు వేస్తుంది. అంతవరకు బాధ పెట్టింది, అది బాధపడుతున్నట్లుగా మనము చూస్తున్నాము. ఆ మనిషిలో ఉండటం వల్ల ఆ యొక్క దయ్యానికి విశ్రాంతి లేదు. ఇంకా ఆ మనిషిలో ఉండటం వల్ల ఆ మనిషిలో ఉండటం వల్ల ఆ దయ్యానికి విశ్రాంతిని కోల్పోయింది, అక్కడ ఉండలేకపోతుంది. ఆ యొక్క దేవుని సన్నిధి అక్కడికి వచ్చినప్పుడు కదా అక్కడ. అందుకే ప్రభు గద్దిస్తూనే ఆ దురాత్మ వెళ్ళిపోయింది. దురాత్మ పట్టిన మనిషి మనం చూసినట్లయితే స్వస్థ చిత్తుడైపోయాడు. దురాత్మ పట్టిన మనిషి స్వస్థ చిత్తుడై పోయినట్లుగా మనము చూస్తాము. సంపూర్ణంగా విడుదల పొందుకున్నాడు. ప్రభు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ప్రభుని అడుగుతాడు, ప్రభువా నేను కూడా నీ వెంట వస్తానని. అయితే ప్రభు అతనితో చెప్తాడు, నువ్వు వెళ్ళి నీ స్వజనులకు ప్రకటించు నీవు పొందుకున్న స్వస్థత గురించి అని చెప్తాడు. మనం ఒకసారి 5:18 మనము చదువుదాము. 5:18 నుంచి 20 వరకు. ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నును నిమ్మని ఆయన బతిమాలుకొనెను గాని ఆయన వానికి సెలవీయగా, నువ్వు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభుని యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియచెప్పుమనెను. వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
ప్రభువు చెప్పినట్లుగానే ఆ మనుష్యుడు తన ఊరంతా తిరిగి ప్రభువును ప్రకటించినప్పుడు ఊరు ఊరంతా ప్రభువును నమ్మినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనం చూసినట్లయితే దురాత్మలు విడిచిపెట్టిన మనుష్యుడు, దురాత్మలు విడిచిపెట్టిన మనిషి ఎలా ఉన్నాడు? ప్రభువును తన మనసులో ప్రతిష్ఠించుకున్నాడు, ప్రభువును వెంబడించాడు, హృదయపూర్వకంగా ప్రభువును గురించి ఊరంతా ప్రకటించాడు. ఇక్కడ దురాత్మ వెళ్ళిపోయిన ఆ మనిషిలో ప్రభువు కొలువై ఉన్నాడు. దురాత్మ వెళ్ళిపోయినటువంటి ఈ మనిషిలో ప్రభువు కొలువై ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కొలువై ఉన్నారు. మళ్ళీ అతనిలోనికి దురాత్మ వచ్చే ప్రసక్తే లేదు. అలాంటి మనిషిలోనికి, అలాంటి మనిషిలోనికి, అలాంటి మనిషి ఆత్మను ఏ దురాత్మ కూడా పట్టలేదు. అయితే కొన్నిసార్లు మనము చూస్తాము, దేవుని శక్తి వన విడుదల పొందుకున్న తర్వాత అతడు ఆ మనిషి వైపు పొందుకున్న తర్వాత ఆ మనిషి దేవుని వైపు తిరిగి ఒకవేళ స్థిరంగా లేకున్నా పడిపోయినా దేవుని హృదయానికి, దేవుణ్ణి తన హృదయానికి దూరంగా చేసుకున్న మళ్ళీ దయ్యాలు వెతుక్కుంటూ వస్తాయి, మళ్ళీ దయ్యాలు వెతుక్కుంటూ వస్తాయి. వెళ్ళిపోయిన దయ్యమై రావచ్చు, లేకపోతే మరొక దయ్యము వచ్చేసేసి ఆ మనిషిలో తిష్ట వేస్తుందని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తున్నాను. ఒకసారి మొదటి కొరింథీ 3వ అధ్యాయము 16వ వచనం మనం చదువుదాము. మొదటి కొరింథీ 3వ అధ్యాయం 16వ వచనంలో, మీరు దేవుని ఆలయం ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరు ఎరగరా? మీరు దేవుని ఆలయం ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరు ఎరగరా? మనలో ఎవరు ఉండాలి? దేవుని ఆత్మ ఉండాలి. మనము దేవుని యొక్క నూతన సృష్టి, క్రొత్తగా జన్మించిన వారము. మనలో ఎవరు కొలువై ఉండాలి? మనము నూతన సృష్టి అయినప్పుడు మనలో ఎవరు కొలువై ఉండాలి? ప్రభువైన యేసు క్రీస్తును రక్షకునిగా అంగీకరించి బాప్తిసం తొట్టిలో మునిగి పైకి లేచిన మనలో ఎవరు నివసించాలి? పరిశుద్ధాత్మ దేవుడు నివసించాలి. ప్రభువైన యేసు క్రీస్తు వారు కొలువై ఉండాలి. అప్పుడు ఏ దురాత్మ మనలోనికి రాదు. మన ఆత్మ పరిశుద్ధాత్మ దేవుని అధీనములో ఉన్నప్పుడు వేరే ఆత్మ అక్కడికి ఎలా వస్తుంది అన్న విషయాన్ని, సత్యాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలని నేను మీకు మనవి చేస్తున్నాను. దురాత్మ ఎలా అడుగు పెడుతుంది ఆ మనిషిలోనికి? దురాత్మ ఎలా అడుగు పెడుతుంది మనిషి అనే ఆ ఇంటిలోనికి? దేవుని శక్తి ముందు అది నిలబడలేదు కదా. అది వచ్చి చూచినప్పుడు దేవుడు అక్కడ కొలువై ఉన్నాడంటనే అది పరిగెత్తుకొని పారిపోతుంది. అలాగే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం మనం చదివినట్లయితే, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కన్నా గొప్పవాడు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కన్నా గొప్పవాడు. మనలో ఉన్న ప్రభువు దుష్టుని కంటే, లోకాధికారి కంటే కూడా గొప్పవాడు. కనుక దురాత్మకు చోటు ఉండదు. దురాత్మ భయపడిపోతుంది. అది దేవుడు మనలో ఉంటే జరిగే కార్యము. ఏ దురాత్మ మనల్ని పట్టలేదు, ఏ దురాత్మ మనల్ని ఆవహించలేదు, ఏ దురాత్మ మనకు దేవునికి దూరంగా చేయలేదు, ఏ దురాత్మ మనను దేవుని రాజ్యానికి దూరంగా చేయలేదు, ఏ దురాత్మ మనల్ని సాతాను రాజ్యంలోనికి బలవంతంగా ఈడ్చుకొని పోలేదు. కాబట్టి ప్రభువైన యేసు క్రీస్తును ప్రభుగా నమ్మి ఉన్న మనమందరము ప్రభును హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఆయన ఆజ్ఞలను, బోధనలు, ఉపదేశాలను మనము మనస్సులో ప్రతిష్ఠించుకొని ఎప్పుడైతే వాటికి లోబడి మనము జీవిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు నివసించడానికి, అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎప్పుడైతే ఆజ్ఞలకు లోబడి మనము జీవిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు నివసించడానికి మన మనస్సు, మన ఆత్మ అనువైన ప్రదేశంగా మారిపోతుంది. అప్పుడు మనిషి అయినటువంటి ఈ ఆలయంలో, ఈ ఇంటిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు నివసించడానికి యోగ్యంగా మారిపోతుంది. ఈ శరీరము దేవుని ఆలయానికి యోగ్యంగా మారిపోతుంది. సో వాక్యంతో మన హృదయాలను నింపుకుందాము, వాక్యంతో మన హృదయాలను శుద్ధి చేసుకుందాము, దేవుని ఆత్మకు నివాస స్థలంగా మార్చుకుందాము, దురాత్మలను పారద్రోలుదాము. ప్రభువుని అడుగుదాము, మన హృదయాలను శుద్ధి చేసి తన ఆత్మతో నింపమని తలలు వంచండి, ప్రార్థన చేస్తాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నా తండ్రి నువ్వు అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నావు మహాదేవ. అవును ప్రభువ, దురాత్మ నా కృపగల తండ్రి నాయన యేసయ్య ప్రభు విశ్రాంతి లేక నా తండ్రి నాయన అనేక ప్రాంతాలు తిరుగుతున్నా దేవా నాయన, తిరిగి నా తండ్రి నాయన మనుషులను పట్టడానికి ప్రభువా నాయన జనసంద్రంలోనికి వస్తుంది ప్రభువా. ఎక్కడ ఖాళీగా ఉంది, ఎక్కడ ఏ మనిషిలో దేవునికి స్థానం లేదు, ఎక్కడ పరిశుద్ధాత్మ దేవుడు లేడని వెతికి నా తండ్రి నాయన ఆ మనిషిలోనికి ప్రవేశించడానికి, ఆ మనిషిలో దూరడానికి, ఆ మనిషిని హింసించి బాధించి నా దేవా నా తండ్రి నిత్య నరకాగ్నికి పోవడానికి నా తండ్రి ప్రయత్నం చేస్తుంది ప్రభువా. ఇది సత్యము తండ్రి నాయన. ప్రభువా నా తండ్రి నాయన, నువ్వు మా మనసులో కొలువుండకపోతే నా తండ్రి అయ్యా పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి నువ్వు మాలో నివసించకపోతే నా తండ్రి నాయన, ఇదిగో ప్రభువా మా శరీరము నా తండ్రి, మా యొక్క ఆత్మ నా దేవా నా తండ్రి దురాత్మలకు నా తండ్రి నాయన నిలవైన ప్రదేశంగా మారుతుంది తండ్రి, నివాస స్థలంగా మారుతుంది ప్రభువా. కృప చూపుము తండ్రి నాయన నా తండ్రి రా దేవా, కృప చూపుము దేవా నా తండ్రి, మమ్మల్ని శుద్ధి చేయము తండ్రి, మమ్మల్ని నూతన పరచము తండ్రి నాయన, మా హృదయంలో నివసించు తండ్రి శాశ్వతంగా నా తండ్రి ప్రభువా నా తండ్రి మాలో నివసించు నా తండ్రి, మా జీవితాలు నూతన పరచమని వేడుకొనుచున్నాం తండ్రి. ఎటువంటి దురాత్మకు నా తండ్రి నాయన నా ప్రభువా నా తండ్రి ప్రవేశము లేనటువంటి నాయన పరిశుద్ధ జీవితం అనుగ్రహించమని, సాతాను ఎదిరించి నా తండ్రి నాయన పారదోలే శక్తితో నింపుమని నా దేవుడు నా ప్రభు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you. దేవుని నామమునకు స్తోత్రములు.
పరిశుద్ధులు, పరిశుద్ధులు.
ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, నీ ఆత్మతో నను నింపుమా. ఆత్మ.